ఇగో ఇక్కడ ఒక వార్త వచ్చింది, సన్నబియ్యం కేంద్రమే ఇస్తే మరి దేశమంతా ఎందుకు ఇవ్వట్లేదు ప్రశ్న. కేంద్ర మంత్రి అన్న సంగతి మర్చి దిగజారి మాట్లాడొద్దు, bjp అధ్యక్షుడు పదవి దక్కడం లేదని ఆగమాగం, బండిపై పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ విమర్శలు అంటూ ఇక సన్నబియ్యం కేంద్రమే ఇస్తే మరి దేశమంతా ఎందుకు ఇవ్వట్లేదంటే, మరి కేంద్రం ఒకసారి రేషన్ షాప్కి పోయినాక లబ్ధిదారు తీసుకున్నాక ఆ స్లిప్ తీసుకొచ్చి చూపిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళకి తెలుసు అన్నాడా తెలియకన్నాడా, ఓకే దేశమంతా ఎందుకు ఇవ్వట్లేదు. పంజాబ్లో అన్నం తింటారు వాళ్ళన్నా చెప్పుర్రి, వేరే రాష్ట్రాలల్లో అంతటా అన్నమే తింటారా, అంతటా బియ్యమే తీసుకుంటారా? అక్కడ కావాల్సిన అక్కడ ఇస్తారు కదా. ఆడ గోధుమలు అవసరమైతే గోధుమలు ఇస్తారు, రొట్టె తింటాను గోధుమలు ఇవ్వాలి కానీ గడ బియ్యం ఇస్తే ఎట్లా? ఎవరికి ఎక్కడ ఏది ఇవ్వాలో అది ఇస్తారు కదా అవసరాన్ని బట్టి. ఇక్కడ మీరు ప్రవేశపెట్టిన పథకం బాగుందని చెప్పుకోవాల్సింది రివర్స్లా దేశమంతా ఎందుకు ఇవ్వట్లేదు, అదంతా ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతారు, మీరు చేసిన కులగణన దేశమంతా చేస్తారా ఇప్పుడు మీరు అధికారంలోకి వస్తే? అదన్నా చెప్పాలి. మీరు గతంలో చేసిన ఏమన్నా దేశమంతా చేసినాయి, ఇగో మేము ఇట్లా చేసినాం అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పేదన్నా చెప్పండి. మరి మేము ఏమి ఇచ్చినా కూడా దేశమంతా ఇచ్చినామని చెప్పాలి కదా. ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇచ్చిన ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు కాక, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో ఇక్కడ మరి తెలుసనడా తెలియకనడా సరే, మంత్రి కేంద్ర మంత్రి కూడా నేను నిన్న కూడా అన్నా, అదంటే ఆ మాట కూడా సమాధానం ఉంది. ఏడికెళ్ళి తెచ్చిర్రు మీరంతా, రాష్ట్రాలు ఇస్తేనే కేంద్రం ఇస్తుంది అని చెప్పినా కదా. సరే ఇప్పుడు నేనేమంటున్నా, ఇలా మీరు మీ అవసరానికి తగ్గట్టుగా అన్వయించుకుంటే ప్రజలను ఎందుకు ఇట్లా ఆగం చేస్తారు? అసలు కేంద్రమే ఇస్తుందో రాష్ట్రమే ఇస్తుందో ఎవడెట్లా పోతే మాకెందుకని పాపం సప్పుడేక పోయి సంచి పట్టుకొని రేషన్ షాప్ కాడ నిలబట్టోళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. నిన్న నేను పోయిన రేషన్ షాప్ కాడ వాళ్ళకి అది ఎట్లొస్తుంది, ఏమొస్తుంది, అది ఏ బియ్యం అని కూడా తెలియదు చాలామందికి. సన్న బియ్యం అని చెప్పినాక పోయి ఆయన నిలబడి చూసినాక ఆయన బస్తా పట్టుకున్నాకనే తెలుసు ఆయనకు. అప్పటిదాకా ఏదో ఎప్పుడు ఎవ్రీ మంత్ వచ్చినట్టే పోయి నిలబడుతుండే ఆయన, అంతే. చాలామందికి అవగాహన లేదు. మీరు లేనిపోని వైషమ్యాలు, కేంద్రం ఇస్తలేదని మీరు కాదు, రాష్ట్రం ఏది అంతా మేమే ఇస్తున్నామని వాళ్ళు. కేంద్రం ఏంది రాష్ట్రం ఏంది నాకు అర్థం కాలేదు. రెండు ప్రభుత్వాలే కదా, ఇద్దరు కలిసి ఇస్తున్నారని చెప్పాలి కదా. ఇలా నాకు రేట్ ఎక్కువ నాకు రేట్ ఎక్కువ గిన్నెనే పోతుంది మనది. మనం నాశనం ఏడవుతున్నామంటే నేను చేసింది ఎక్కువ నేను చేసింది ఎక్కువ అని చెప్పుకోవడంలో ఖరాబ్ అవుతా ఉన్నాం. ఈవెన్ ఇది ప్రభుత్వాలలో కూడా అదే. బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ఇలా బ్రహ్మాండంగా చేస్తుందని మీరు గొప్పలు చెప్పుకోవడం, కాంగ్రెస్ గతంలో యాభై ఏళ్ళు పరిపాలిస్తే ఏం చేసిరు, ఏ గుడ్డి గడిది పని దోమిరని వాళ్ళు అనడం, ఇదంతా ఎవరిని ఆగం చేస్తూ ఉన్నారు, ఏ పబ్లిక్ని పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు? మీ ఓట్ల కోసం మీ సీట్ల కోసం మీకు నచ్చినట్టుగా ఏది పడుతుంది చెప్పేసి తర్వాత ఎక్కినాక మన ఇది అంటారు కదా, ఓడమల్లన్న బోడమల్లన్న లెక్క ఏసుడు బంద్ చేసి చప్పుడు ఏక మీకు ఇచ్చిన అవకాశాన్ని బ్రహ్మాండంగా వాడుకొని మీరు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చుకుంటా ఎట్లా నిధులు సమీకరించుకుంటారో మీ హెడేక్ అది. మాకేమక్కర చెప్పుర్రి ప్రజలకు. ఎలా ప్రతిసారి ఇగో మా దగ్గర గివ్వే ఉన్నాయి, ఏ మీకు వంచి పెడతాం లేకపోతే మీకు చూపిస్తాం, ఏం చేయాలో చెప్పురు, ఎట్లా వంచమంటారో చెప్పురని అటు అధికారుల్ని ఇటు ప్రజల్ని అడిగితే ఎవరెందుకు చెప్తారా నాకు అర్థం కాదు. ఎవరికేం అవసరము, మీరెందుకు అట్లాంటప్పుడు? మీకు అక్కర్లేకపోతే మీరు దిగిపోతే వేరేటోడైనా చేసుకుంటాడు కదా. మీరు ఉండాలి కానీ చెప్పుడు మాత్రం అవతలోడు చెప్పాలి. పదవులు అధికారం నీకు, చెప్పేటోడు మాత్రం అవతలోడు అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
ఇప్పుడు మీ తలనొప్పి అది, మీరు ఎట్లా చేసుకుంటారు, ఏం చేసుకొస్తారు? ఆనాడు మీరే చెప్పారు మేము తీసుకొస్తాం, మాకు ఆ వెసులుబాటు ఉంది, మాకు ఆ ప్రయత్నం తెలుసు, మాకు అది ఇంతకుముందు గత అనుభవాలు ఉన్నాయి అని చెప్పి గొప్పగా చెప్పిన మీరు ఇలా తీసుకురావడానికి ఎందుకు వెనక ముందు అవుతా ఉన్నారు? మళ్ళీ తెచ్చి ప్రజల ముందు ఎందుకు పెడతా ఉన్నారు? అసలు ప్రజల ముందు పెట్టి మీరు ఎట్లా పంచాలో చెప్పురని చెప్తే సప్పుడేక వాళ్ళే చూసుకుంటారు కదా, మీకెందుకు ఇస్తారు అవకాశాన్ని?